Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం ఊరు దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడే Basavatarakam క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం కోసం గతంలో అడ్డుగా ఉన్న ఈ విద్యుత్ లైన్లన్నీ మార్చడం అయితే జరిగింది. ప్రెజెంట్ స్తంభాలన్నీ బిగించేసి ఆ వైరింగ్ కూడా ఒక రోజులోనే మొత్తం మార్చేశారు. ఇంతకుముందు దీనికి సంబంధించి నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. ప్రెజెంట్ ఇది మొత్తం మార్చేయడంతో నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఈ విద్యుత్ స్తంభాలు ఎక్కడ మార్చారు, అలాగే ప్రెజెంట్ ఆ పాత స్తంభాలని డిస్మాండ్లింగ్ చేశారు, అది కూడా చూపిస్తాను. అలాగే ఈ విద్యుత్ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ వైరింగ్ కానీ ఇవన్నీ ఫ్యూచర్లో ఇక్కడ ఆల్రెడీ రోడ్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి E7 road అన్నమాట. ఈ E7 రోడ్లో మధ్యలో మీరు డక్ట్ చూడొచ్చు. ఆ డక్ట్లోకి ఆ విద్యుత్ లైన్లన్నీ వెళ్ళిపోతాయి ఫ్యూచర్లో అయితే. ప్రెసెంట్ ఏంటంటే ముందుగా హాస్పిటల్ నిర్మాణం కోసం అడ్డుగా ఉన్న ఈ విద్యుత్ లైన్లన్నీ ఒక స్తంభాల వైపు మార్చేశారు. ఫ్యూచర్లో అదంతా ఇట్లోకైతే వెళ్ళిపోతాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ మొత్తం విద్యుత్ స్తంభాలు మార్చిన ఈ లొకేషన్ మొత్తం చూపిస్తాను. అలాగే ప్రెసెంట్ ఆ ల్యాండ్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.